హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu Industry News. War 2 shooting మొదలైపోయిందా? ఈ మధ్య హైదరాబాద్కు వచ్చి ఎన్టీఆర్ను కలిసి వెళ్ళాడు దర్శకుడు ఆయాన్ ముఖర్జీ. ఈ లెక్కన దేవర 2 కంటే ముందే war 2 షూటింగ్లో ఎన్టీఆర్ జాయిన్ కానున్నారా? కొరటాల తర్వాత ప్రశాంత్ నీల్, ఆయాన్ లైన్లో ఉంటే ఎవరికి తారక్ డేట్స్ ఇవ్వనున్నారు? అసలు war 2 సెట్స్లో జూనియర్ అడుగుపెట్టేది ఎప్పుడు? jrntr మామూలు బిజీగా లేడు ఇప్పుడు. 2001లో కెరీర్ మొదలుపెట్టిన తారక్ 2018 వరకు ఏడాదికి కనీసం ఒక్క సినిమా అయినా విడుదల చేస్తూ వచ్చారు. కానీ అరవింద సమేత తర్వాత 2019, 20, 21 ఖాళీగా ఉండిపోయారు. అలాగే RRR వచ్చాక 2023 మళ్ళీ ఖాళీ. 2024లో దేవరతో రానున్నారు ఈయన. అందుకే ఇకపై ఇలాంటి బ్రేక్స్ ఉండకుండా జాగ్రత్త పడుతున్నాడు తారక్. ఓవైపు దేవర షూటింగ్ నడుస్తూనే ఉంది, మరోవైపు నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం jrntr రెడీ అవుతూనే ఉన్నారు. కొరటాల శివ తెరకెక్కిస్తున్న దేవర పార్ట్ 1 షూటింగ్ డిసెంబర్ చివరి నాటికి పూర్తి కానుందని ముందు ప్లాన్ చేసినా అది మార్చి వరకు కంటిన్యూ అయ్యేలా ఉంది. ఆ తర్వాత దేవర 2 కంటిన్యూ చేస్తారా లేదంటే war 2 వైపు తారక్ వెళ్తారా అనేది ఆసక్తికరంగా మారింది. war 2 shooting ఈ మధ్య స్పెయిన్లో మొదలైంది. ఫస్ట్ షెడ్యూల్లో హృతిక్ కూడా పాల్గొన్నారు. అయితే ఎన్టీఆర్ మాత్రం మార్చిలోనే war 2లో అడుగుపెట్టనున్నట్లు తెలుస్తుంది. ఈ మధ్య ఆయాన్ ముఖర్జీ ఇదే విషయంపై తారక్ను కలిసి వెళ్లారు. మరోవైపు దేవర 2 షూటింగ్ కూడా 2024 సమ్మర్ లోపే పూర్తి కానుందని తెలుస్తుంది. దేవర 2 war 2 పూర్తయ్యాకే ప్రశాంత్ నీల్ సినిమా సెట్స్ పైకి వస్తుందని ప్రచారం జరుగుతుంది. ఏప్రిల్ నుంచే తమ సినిమా మొదలవుతుందని ప్రశాంత్ నీల్ చెప్తున్నా సాలార్ 2 కూడా పూర్తి చేయాల్సింది కాబట్టి ఆ తర్వాతే తారక్ సినిమా సెట్స్ పైకి వచ్చే అవకాశం ఉంది. మరి ఒకేసారి ఇన్ని సినిమాలు ఎన్టీఆర్ ఎలా బ్యాలెన్స్ చేస్తారో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telugu Industry News. జై తెలుగు ఇండస్ట్రీ, jrntr.